హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామ్ సిరిని. ఫ్రెండ్స్, ఒకసారి ఇగో కాలువ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నా గీతలు కూడా ఇటు మేస్తున్నాయి. ఇప్పుడే అయిపోయా, ఈరోజు లేట్ అయింది. అయితే ఏం లేదులే కానీ ఫ్రెండ్స్, చిన్న విషయం. మొన్న మా దగ్గర ఏం జరిగిందంటే ఒక 2 రోజుల క్రితం సేమ్ ఇట్లాగనే ఇట్లా ఈ బ్రిడ్జి ఉన్నట్టే ఫ్రెండ్స్, ఇంకొద్దిగా ముందుకు పోతే ఉంటుంది, కొద్దిగా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ అక్కడ ఏమైందంటే ఒక 5గురు స్నేహితులు కలిసి స్నానం చేద్దామని వచ్చారు ఫ్రెండ్స్. సేమ్ ఇంతే లోతుంటుంది డెప్త్. ప్రమాదవశాత్తు ఏం జరిగిందంటే ఒక ముగ్గురు పైన ఎక్కి వీడియోలు తీస్తున్నారట ఫ్రెండ్స్. ఒక ఇద్దరు స్నానం చేస్తున్నారు. ఇద్దరు స్నానం చేస్తుంటే అనుకోకుండా దాంట్లో ఒక బాబు 18 సంవత్సరాలు ఉంటాయి ఫ్రెండ్స్ బాబుకి. 18 సంవత్సరాలు ఉంటే బాబు అనుకోకుండా మునిగిపోయాడు ఫ్రెండ్స్, పాపం చనిపోయాడు. చనిపోతే దగ్గర దగ్గరగా ఒక 3 గంటలు 4 గంటల సేపు వెతికారు ఫ్రెండ్స్. వెతికితే అప్పటికి దొరికింది, శవం దొరికింది. దయచేసి ఈ వర్షాకాలం ఫ్రెండ్స్ చిన్నపిల్లగాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ చేపల కోసమని దానికోసమని దీనికోసం అని చెప్పేసి మాత్రం కాలువల దగ్గరికి వాగుల దగ్గరికి మాత్రం వెళ్ళకుండా ఫ్రెండ్స్, బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. ఇగో ఈ వాగు కూడా ఏంటంటే ఫ్రెండ్స్, ఒక్కోసారి అనుకోకుండా ఇగో అది వాగే ఫ్రెండ్స్, అది అనుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే రిలీజ్ చేస్తున్నారు వాటర్ ఫ్రెండ్స్. ఆ రిలీజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మామూలుగా ఉన్న వాగు కాస్త విత్ ఇన్ అవర్స్లోనే చూస్తా చూస్తా చూస్తానే పెద్దగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు అనుకోకుండా ఎవరైనా గట్ల వాగులో పచ్చేపలు పట్టడానికి అట్లా ఎవరైనా వస్తే మాత్రం కొట్టుకొని వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి మాత్రం ఈ వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. Okay friends, bye. ఇంకొకసారి వ్యూ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వ్యూ చాలా బాగుంది. ఆ ఇన్సిడెంట్ జరిగింది ఇగో ఈ బ్రిడ్జి మీద కనంగా ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక ఆ బ్రిడ్జి మీద కనంగా అది దారి, అది ఆ ముందుకి ఇగో లాస్ట్కి వెళ్ళాలి. ఆ లాస్ట్కి వెళ్తే సేమ్ ఇగో ఇట్లాగనే ఉంటుంది ఫ్రెండ్, అక్కడ ఇట్లాగనే ఉంటుంది. పాపం వాళ్ళ 5గురు స్నేహితులు వచ్చారు. పాపం వాళ్ళ అమ్మ నాన్న అయితే బాగా ఏడుస్తున్నారు ఫ్రెండ్స్. ఇగో ఎంతగానో ఏడిచినా కానీ ఏం లాభం, పాపం వాళ్ళు అనుకోకుండా మరి ఎట్లా వచ్చారు, స్నానం చేద్దామని చెప్పేసి అని వచ్చేసారట ఫ్రెండ్స్. బాబాయ్ జాగ్రత్త, మరి చేపలు పట్టేటప్పుడు జాగ్రత్త. వాగులోలే కానీ మొన్న ఇక్కడ జరిగిందిగా, మీ ఊరు అబ్బాయేనా? పినపాక. అదే మొన్న ఇక్కడ వాళ్ళు వచ్చారులే, మా ఊరిలో వచ్చారులే, నేను రాలేదు కానీ. సరే జాగ్రత్త బాబాయ్, ఎవరైనా గట్ల వస్తే జాగ్రత్త చెప్పు. అదే పిల్లగాళ్ళు గట్ల వస్తూ ఉంటారు స్నానం చేయటానికి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరు సీతారామ ప్రాజెక్ట్ అంటారు దీన్ని. వాటర్ ఎక్కువ వచ్చేసాయి ఫ్రెండ్స్, ఈరోజు వాటర్ ఎక్కువ ఉన్నాయి. పచ్చి చేపలు పట్టడానికి వస్తున్నారు. అదిగో ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని ఇన్సిడెంట్లు జరిగినా కానీ వాళ్ళు మాత్రం ఆపరు ఫ్రెండ్స్. పచ్చి చేపల కోసం అని చెప్పి, వాటి కోసం అని చెప్పి, వీటి కోసం అని చెప్పి వస్తూ ఉంటారు. అట్లా ఎన్నో జరిగాయి ఫ్రెండ్స్ మా దగ్గర. అందులో భాగంగానే మొన్న ఇక్కడ జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వ్యూ చూడండి. కొద్ది గొప్ప కిన్నెరసాని డ్యామ్ ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. అదిగో నా గేదెలు అయితే ఇక్కడే మేస్తున్నాయి పక్కన. ఓ వ్యూ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తే వాగు కూడా కనపడుతుంది ఫ్రెండ్స్. అదిగోండి వాగు, పైది వాగే అది. ఒక 30 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్ అటు ఇటుకి బ్రిడ్జి బారు. ఆ లాస్ట్లో జరిగింది అనమాట. ఆ లాస్ట్లో జరిగింది మొన్న జరిగిన ఇన్సిడెంట్. పాపం అనవసరంగా ఒక అబ్బాయి చనిపోయింది ఫ్రెండ్స్. ఐదుగురు కలిసి వచ్చారు స్నానం చేయడానికి. ముగ్గురు ఆ బ్రిడ్జి మీద ఉండి వీడియో తీస్తున్నారంట. ఒక ఇద్దరు స్నానాలు చేస్తున్నారు. ఆ ఇద్దరు స్నానాలు చేసేటోళ్ళు హఠాత్తుగా ఒక అబ్బాయి దాంట్లో మునిగిపోవడం జరిగింది ఫ్రెండ్స్. పాపం వీళ్ళు ఉండి అరుస్తూనే ఉన్నారు, ఒడ్డు మీద ఉండి అరుస్తూనే ఉన్నారు. కానీ అవి ఏమనుకున్నారంటే యాక్టింగ్ చేస్తానేమో అబ్బాయి సరదాగా అని చెప్పేసి అనుకున్నారులే, కానీ మునిగిపోయింది ఫ్రెండ్. కానీ ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. ఒక అబ్బాయి వచ్చేసిండు ఒడ్డెక్కి లాస్ట్లో. ఇప్పుడు గట్లా అక్కడికి వెళ్తే ఫ్రెండ్స్ అది ఆ వ్యూ చూపిస్తాను మీకు అక్కడిది. అదిగోండి ఫ్రెండ్స్, పక్కనే వాగు, వరి పొలాలు చూడండి ఫ్రెండ్స్. వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకొద్దిసేపు అయితే వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి సెల్ఫీలు తీసుకోవటం, వీడియోలు దిగటం లాంటివి కూడా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఆ వాగు వచ్చినప్పుడు ఈ బ్రిడ్జిని ఆనుకొని వాటర్ పోతాయి ఫ్రెండ్స్. అప్పుడైతే జనాలు బాగా వస్తారు ఇక్కడికి చూడటానికి అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఆ వాగు నిండా వచ్చినప్పుడు దీని బ్రిడ్జి అడుగంచున ఆనుకొని పోతాయి వాటరు.